హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. మనము పూరి ఆలు కుర్మా కాంబినేషన్ అనేది ఎక్సలెంట్ కాంబినేషన్ కదా. అదే మెంతి కూర ఆలు కలిపి పూరి చేస్తే ఇంకెంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి మనం కూడా ట్రై చేసేద్దాము. మనకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకుని దాంట్లో ఒక స్పూన్ జొన్న పిండి, ఒక స్పూన్ శనగపిండి, అలాగే ఒక కప్ అంతా మెంతి కూరని మంచి కడిగేసి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా సగం కప్పు కొత్తిమీర కూడా కడిగేసి కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా ఓమ వేసుకొని టేస్ట్ బాగా వస్తుంది. అలాగే రెండు మీడియం సైజ్ బంగాళాదుంపను ఉడికించి ఇలా తురుముకోవచ్చు, లేదంటే చేతితోటైనా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను వేడి ఆయిల్ని కలిపానండి, క్రిస్పీగా వస్తాయి. తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ మెల్లగా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి, లేదంటే పల్చబడిపోతుంది. ఎందుకంటే మనం ఉడికించిన ఆలు వేసాం కదా. అలాగే దాని నుంచి చిన్న చిన్న ఉండలుగా చేసి మనకు కావాల్సిన సైజులో పూరీలాగా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చపాతీ రోలతోటి చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనము వేయించుకొని తింటే ఆహా, వాసన చూస్తేనే ఆకలి పెరిగిపోతుంది. మేతి ఫ్లేవర్తో ఆలు పూరి ఇలా చేస్తే సూపర్ అద్భుతంగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సర్వ్ చేసే వాళ్ళకి అసలు మిగలవు పూరీలు, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Please do subscribe to our channel.